అందరు ఇక్కడ చూడండి.
కట్ చేయండి.
Happy birthday Anjali అక్క. అంజలి రమేష్ రెడ్డి గారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. అన్నింటా విజయాలు శుభాలు కల
రోజులు ఒక్కరోజు తక్కువ మిషనీరా మీరా ఎక్కడో చూస్తాం మేము. రావాలంటే సర్టిఫికెట్ రూల్స్ అమ్మా. సెవెంటీ ఫైవ్ డేస్ పోతాం మనము. మనకేమి నేర్చుకోవాలి కదా, మన మిషన్ కాదు, కుట్టు శిక్షణ నేర్చుకోవాలా, సర్టిఫికెట్ కావాలి. సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత మనకు దగ్గరలోనే ప్రీతమ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు దగ్గరలోనే ఇక్కడ మళ్ళీ ఇంకా రెండు ఫ్యాక్టరీలు వచ్చే అవకాశం ఉంది మనకి గార్మెంట్స్వి. దాదాపు ఆ గార్మెంట్స్లో పెద్ద ఎత్తున ఎవరైతే ఈ సర్టిఫికేట్ పొందారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటాయి. అది కూడా మినిమం సాలరీ పదహైదు వేలు, పదహైదు వేలు. ఎందుకంటే సిల్క్ డెవలప్మెంట్ ద్వారా తీసుకున్న వాళ్ళకి ఎక్కడైనా వెళ్తే పదహైదు వేలు అమ్మ శాలరీ. ఈ సర్టిఫికేట్ పొంది ఈ సర్టిఫికేట్ ద్వారా ఎక్కడైనా చేరితే పన్నెండు నుంచి పదహైదు వేల వరకు మీకు ఖచ్చితంగా శాలరీ ఉంటుంది. తప్పకుండా అది గుర్తుపెట్టుకోండి.
లక్ష రూపాయలు కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా నైట్ ఇవన్నీ ఉంటాయి, మిగతా అవన్నీ వ్యాపారం చేసి పంపించచ్చు. కొంత తక్కువ రేటు పెడితే మీ దగ్గర వ్యాపారం చేస్తారు. మీకు అన్ని వచ్చిన అవకాశం ఇది, మన ముంగుటికి వచ్చిన అవకాశం, మన కాలనీకి వచ్చినటువంటి అవకాశం. ఎక్కడ దూరం పోవాలా, మేము ఆటోకి పోవాలన్నా ఇరవై రూపాయల వచ్చి ఇరవై రూపాయల యాభై రూపాయలు వంద రూపాయలు రోజు ఖర్చు వస్తాను అనేది ఏం లేదు. పది గంటలకు ప్రారంభం అవుతుందమ్మా బుజ్జి, పది గంటలకు ప్రారంభం అవుతుందా? తొమ్మిదికా? తొమ్మిదిన్నరకు, ఒంటి గంటకు. మళ్ళీ రెండో షిఫ్ట్ వచ్చేసి రెండు గంటల నుంచి ఐదు వరకు ఉంటుంది. ఖచ్చితంగా దీంట్లో మీరు లబ్ధి పొందితే సెవెంటీ పర్సెంట్ మనం హాజరైతే మన మిషన్ మనకు చక్రాలు ఉంటాయి, దొబ్బుకొని అదే వస్తుంది ఇంటికి. మీరే పోయే అవసరం ఏం లేదు. ఎవరింటికి వాళ్ళకు ఇది ఆదిలక్ష్మది, ఇది హసీనాది, ఇది బేగంది, ఇది ఇట్లా భానుది ఇదే అంటే అదే వచ్చేస్తుంది. ఇక్కడ జ్యోతి ఇది అని వస్తుందా లేదా? మనం రావాలా మన దగ్గర. మనం పది రోజులు పోయి ఇరవై రోజులు పోయి నేను ఖాళీ తిరిగినప్పుడు ఏమన్నా పది రోజులు పోతే మిషనే లేదన్నా అంటే నేనేం చేసేది? ఎక్కడి నుంచి తెచ్చిగలుగుతామమ్మా? పది రోజులకి ఇస్తారా తల్లి? ఇయ్యం కదా. డెబ్బై పర్సెంట్ అయితేనే ఇచ్చేది. ఏదో ఒక రోజు అట్లా ఇట్లా అంటే గ్రేస్ మార్కులు వేసి ఆడ ఏదో స్కామ్ చేసి చేయొచ్చు.